గత కొంతకాలంగా మణిపూర్లో హింస చెలరేగుతుంది. కొండ ప్రాంతాల్లోని కుకీలకు మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మైతేయుల మధ్య ఘర్షణ వాతావరణం కొనసాగుతుంది. అక్కడ నిరంతరం హింస చెలరేగుతూనే ఉంది. అయితే ఇక్కడ జరిగినటువంటి ఈ యొక్క అల్లర్ల తర్వాత సుమారు 2 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోదీ మణిపూర్లో అడుగుపెట్టడం జరిగింది. నిన్న మణిపూర్తో పాటు అస్సాం, మిజోరాంలో కూడా పర్యటించారు ప్రధాని నరేంద్ర మోదీ. అయితే కొండలు, లోయల మధ్య పరస్పర నమ్మకంతో బలమైన వంతెన వేయాలంటూ ఆయన చెప్పడం జరిగింది. అంటే దాని అర్థం ఏంటంటే, కొండ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు పరస్పరం నమ్మకంతో పనిచేస్తూ అభివృద్ధి వైపు దూసుకు వెళ్ళాలి. కానీ ఇలా సంఘర్షణలు పెట్టుకొని అహింస మార్గంలో హింస చెలరేగకుండా ఉండాలని ఆయన పిలుపునివ్వడం కూడా జరిగింది. అంతేకాదు, భారతదేశానికి మణిపూర్ అనేది మణికిరీటం లాంటిదంటూ కూడా ఆయన అభివర్ణించడం జరిగింది. 2023 మేలో ఈ యొక్క మైతేయులకు రిజర్వేషన్లకు సంబంధించి కొండ ప్రాంతాల్లో నివసించే కుకీలకు ఫారెస్ట్లను, కొండలను కొన్ని రిజర్వ్ ఫారెస్ట్గా ప్రకటించడంతో ఈ కుకీలకు మైతేయులకు మధ్య ఘర్షణ జరగడం జరిగింది. సుమారు 260 మందికి పైగా ప్రాణాలు పోయాయి. అనేక హింసాత్మక సంఘటనలు కూడా జరిగాయి. 2 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోదీ ఈ మణిపూర్లో పర్యటించడం జరిగింది. అయితే ఘర్షణలు జరిగినటువంటి 2 సంవత్సరాల తర్వాత కానీ మణిపూర్ గుర్తు రాలేదా అంటూ కాంగ్రెస్ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సుమారు 67,000 మందికి పైగా నిరాశ్రయులయ్యారని, ఇప్పటి వరకు మణిపూర్కు రావాలన్న ఆలోచన అక్కడ నిరాశ్రయులైనటువంటి ప్రజలతో కానీ బాధిత కుటుంబాలతో కానీ నరేంద్ర మోదీ సానుభూతి పంచుకోవడానికి కూడా రాలేకపోయారని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. ఇప్పటి వరకు 46 విదేశీ పర్యటనలు అయితే చేయొచ్చు, కానీ కనీసం మన దేశంలో ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఒక్కసారి అక్కడికి వచ్చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళను పరామర్శిస్తే బాగుండేది కదా అంటూ కాంగ్రెస్ వాళ్ళు విమర్శించడం జరిగింది.